కదా మనకి పోలీస్ అని చెప్పేసి, సో అది బాగా అనిపించింది.
సాంగ్స్ ఎలా
ఎక్స్పెక్ట్ చేయలేదు. Songs wise Swathi Reddy song బాగుంది.
మ్యాడ్ వన్ బాగుందా, మ్యాడ్ టూ బాగుందా?
రెండు ఈక్వల్ గానే అనిపించాయి, అంత హైగా ఏం లేదు. Thank you.
Thank you madam. Movie ఎలా అనిపించింది?
చాలా బాగుందండి.
అంటే కొంచెం వల్గర్గా ఉంది కామెడీ అని చెప్తున్నారు.
ఏం లేదు, ఫైన్.
మూవీ మొత్తం కామెడీ ఉందా మొత్తం?
మొత్తం మూవీ మొత్తం ఎంటర్టైన్మెంట్.
సెకండ్ బాగుంది ఫస్ట్ హాఫ్.
దేంది దానికే నో కంపారిజన్.
ఓకే, లడ్డు గానికి పెళ్ళి ఎలా అనిపిస్తుంది సాంగ్స్ కానీ అవి?
ఏం లేదు, అంతా బాగుంది. అంత వల్గర్ గా అయితే ఏమీ లేదు.
ఓకే, గోవా ట్రిప్ ఎలా అనిపించింది?
బాగుంది, ఎంటర్టైనింగ్ ఉంది.
ఎట్లా ఉంది మేడం?
బాగుందండి, అంత వల్గర్ అయితే ఉంది.
అంత బాగుంది. ఫ్యామిలీ చూడొచ్చా లేకపోతే ఓన్లీ యూత్ ఒకటేనా?
ఫ్యామిలీ అంటే కొంచెం ఉంది కానీ యూత్కి అయితే ఫైన్, ఫ్యామిలీ అయితే కొంచెం.
ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది మేడం?
ఫ్రెండ్షిప్ బాగుందండి.
బాగుంది. ఫైనల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
Four point eight is out of five.
Okay, thank you madam. Movie ఎలా అనిపించింది?
బాగుంది.
నచ్చిన సాంగ్ అంటే సాంగ్స్ ఎలా నచ్చిన కామెడీ?
సాంగ్స్ చాలా ఎనర్జెటిక్ గా ఉన్నాయి.
ఇంకే ఇంకేం నచ్చింది? నచ్చిన సీన్?
నచ్చిన అన్ని అన్ని చాలా కామెడీ అంతా చాలా బాగుంది.
ఓన్లీ కామెడీయా, లవ్ స్టోరీ అట్లాంటి?
లవ్ స్టోరీ మొత్తం comedy.
Songs ఎలా అనిపించింది?
Yeah yeah thank you, bye.
చెప్పండి చెప్పండి మేడం.
ఏమని జూమ్ చేయండి, నేను
One second one second madam, movie ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది మేడం దాంట్లో?
Super. Last last scene was very good.
Comedy ఎలా?
అన్ని బాగుంది.
చెప్పండి చెప్పండి.
పెళ్లి కూతుర్ని లేపుకోవడం చాలా బాగుంది.
మీకు నచ్చింది మేడం? దాని సాంగ్స్ ఎలా అనిపించింది? సాంగ్స్ ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది madam?
అమేజింగ్, చాలా బాగా Friendship was really amazing.
Okay, Goa trip ఎలా అనిపించింది?
మీరు చూసారు కదా నా మూవీ, పట్టుకోండి.
సూపర్.
ఆ, లడ్డు క్యారెక్టర్ ఎలా అనిపించింది?
సాంగ్స్ చాలా బాగుంది.
చాలా బాగుంది. పెళ్ళైంది లడ్డుకి సరేనా?
అవ్వలేదు.
అవ్వలేదు.
పాపం.
మీరు అవ్వాలనుకున్నారా వద్దనుకున్నారు?
వద్దు. అయితే ఎంటర్టైన్మెంట్ ఏముంటది?
ఓకే, గోవా ట్రిప్ ఎలా అనిపించింది ఫైనల్?
చాలా బాగుంది.
ఫ్రెండ్షిప్, అలాంటి ఫ్రెండ్షిప్ ఉండాలనిపించింది, ఉండకూడదు అనిపించింది మీ లైఫ్ లో?
ఉండాలి, ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఆ మాత్రం ఉండాలి కదా.
ఓకే, అంటే లవ్ స్టోరీ లేదన్నారు, మరి ఎలా అనిపించింది లవ్? మధ్య మధ్యలో అప్పుడప్పుడు అమ్మాయిలు వస్తామని చెప్పారు దాంట్లో.
ఉన్నారు, బట్ అంత పార్ట్ ఏం లేదు. మొత్తం వాళ్ళు four members or five members ఉన్నారు, వాళ్ళదే పార్ట్ మొత్తం.
ఒక మొత్తానికి ఓవరాల్ గా బాగుంది. కామెడీ కొంచెం ఎక్కువగా ఉంది అనిపించింది అన్నారు.
బాగుంది. లేదు, పర్లేదు, బాగానే ఉంది.
మ్యాడ్ వన్ బాగుందా, మ్యాడ్ టూ బాగుందా?
రెండు బాగానే ఉన్నాయి.
Okay, thank you.
బాగుండే, అందరి క్యారెక్టర్స్ బాగుండే. We really like.
Friendship ఎలా అనిపించింది మీ ఫ్రెండ్షిప్?
It was good. మేము ఫ్రెండ్స్ వెళ్ళాం, so Yes yes we really like it.
Sync అయినాయా ఏమన్నా?
బాగుండే.
స్టార్టింగ్ లో జైల్ సీన్స్ ఎలా అనిపించాయి మేడం లడ్డుది?
యా, బాగుండే. మీరు స్పాయిలర్స్ ఇచ్చేస్తున్నారు బయటికి.
స్వాతి రెడ్డి సాంగ్ ఎలా అనిపించింది మేడం?
It was good, చాలా బాగుండే. రెండు బాగున్నాయి. We really like it. Thank you.
Madam ఎలా అనిపించింది మ్యాడ్ వన్?
బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు జోక్స్ బాగున్నాయి, చాలా ఎంజాయ్ చేస్తాం.
మ్యాడ్ వన్ బాగుందా, మ్యాడ్ టూ బాగుందా?
రెండు బాగున్నాయి. మ్యాడ్ టూ ఇంకా ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉన్నది.
Hi bro.
Hi bro.
Mad cinema చూసారు? Mad square ఎలా అనిపించింది?
yeah yeah చూసాను. చాలా అంటే చాలా నవ్వుకున్నాను బ్రో. నాగవంశీ గారు ఏదైతే చెప్పారో వచ్చామా నవ్వుకున్నాం,
స్టోరీ లైన్ అయితే లేదు,
ఈ వేరే ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దు అని చెప్పారో అదే ఉంది. కాకపోతే నాకు అనిపించింది ఏంటి అని మెయిన్గా ఓన్లీ కామెడీ ఉంటే సినిమా చూడగలమా, ఏదో పంచులు వచ్చేస్తే నవ్వుకొని ఉండిపోగలమా అనే ఫీలింగ్ అనిపించింది. ఎందుకంటే కామెడీతో పాటు ప్రతిదీ ఆస్వాదించే ఆడియన్స్ మన తెలుగు ఆడియన్స్. హీరో ఉండాలి, హీరోయిన్ ఉండాలి, స్టోరీ ఉండాలి, ఎమోషన్ ఉండాలి, రొమాన్స్ ఉండాలి, ప్రతిదీ కావాలి. బట్ ఓన్లీ కామెడీతో హోల్డ్ చేయగలవా అనేది నా క్వశ్చన్ మార్క్. ఎలా ఆడుతుంది ఏంటి అనేది చూడాలి. నా నా ఇన్నర్ ఫీలింగ్ చెప్తున్నాను నేనైతే. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే సినిమాలో హీరోలు లేరు, హీరోయిన్ లేరు, కానీ గడిగడికి ఓ హీరోయిన్ వస్తుంటాయి, ఓ పది పదిహేను నిమిషాలకి ఒక అమ్మాయి వస్తుంటుంది. బట్ ఆ అమ్మాయిని ఆ పది నిమిషాలు ఉన్నంత కామియో టైంలో హీరోయిన్గా ఫీల్ అయిపోతే చాలు అని అనిపించింది నాకు. మెయిన్గా ఏంటంటే ఫస్ట్ హాఫ్ బ్రో, మరీ ఆ పంచెస్ని మంచిగా ఒకే దగ్గర వేసేసి కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఒక దగ్గర పంచులు వేసి ఎలా చేశారు అని అనిపించింది. బట్ ఓవరాల్గా థియేటర్కి వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది?
వీకెండ్ ఫ్రెండ్షిప్ ఏముంటది బ్రో, ఏముంటది?
అలాంటి ఫ్రెండ్స్ ఉండొచ్చా ఉండకూడదా?
అలాంటి ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఉండాలి బ్రో.
ఓకే
ఎందుకంటే నువ్వు గెలిచినా ఓడినా ఏం జరిగినా నీ లైఫ్లో because of your friend.
Okay
నువ్వు మంచి ఫ్రెండ్ ఉన్నాడంటే గొప్పోడు అవుతావు, దోల ఫ్రెండ్ ఉన్నాడంటే దోలు తీరిపోద్ది. అంతే సింపుల్.
ఓకే, లడ్డు క్యారెక్టర్ ఎలా అనిపించింది దాంట్లో? సాంగ్ పెళ్లి కానీ సాంగ్స్.
అన్ని అన్ని ఓవరాల్ చెప్తున్నాను నేను. ఎందుకు అంటే క్యారెక్టరైజేషన్స్ చాలా నీట్గా రాశారు. అక్కడ పంచెస్ కానీ ఓవరాల్ క్యామియోస్ కానీ మొత్తం చాలా బాగున్నాయి. కానీ మీ అందరికి మెయిన్గా చెప్తున్నా, అబ్బాయ్ ఓకే బాయ్,
అనుదీప్
అంతకేం ఇంపాక్ట్ అనిపించలేదు నాకైతే.
okay
okay ఉందంటే ఉంది అనే ఫీలింగ్ నాకు.
okay, thank you.
ఓకేనా, thank you. అంటే కంపేరింగ్ టు మ్యాడ్ వన్ అంత ఇంప్రెసివ్గా అయితే ఏం అనిపించలేదు నాకు. First thing because of already చెప్పారు స్టోరీ ఏమి ఎక్స్పెక్ట్ చేయకండి, సరదాగా రండి, కూర్చోండి, చూడండి, నవ్వుకోండి, వెళ్ళిపోండి అని. సేమ్ నవ్వులు ఉన్నాయి, బట్ ఎక్స్పెక్ట్ చేసినంత లేకపోవడం కొంచెం అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ చాలా సోసోగా అనిపిస్తుంది. అక్కడక్కడ కుళ్ళు పంచులు ఉన్నా కొన్ని కొన్ని పంచ్ డైలాగులు, ఇంకొన్ని ఏ గ్రేడ్ డైలాగులు కూడా ఉంటాయి, B grade sorry B grade dialogues కూడా ఉంటాయి. బట్ నవ్వుకోవడానికి సరదాగా ఉంటుంది. సెకండ్ హాఫ్ కొంచెం అప్పుడు అక్కడక్కడ కొన్ని సస్పెన్స్లు ఇవి ఉండడం వల్ల కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది తప్ప ఓవరాల్గా పర్లేదు అనే ఫీలింగ్ అనిపిస్తుంది. ఎందుకంటే మ్యా మ్యాడ్ వన్లో ఏదైతే చూసామో ఇక్కడ కూడా అలాంటి సేమ్ రిలేటెడ్ డైలాగ్స్ ఆ పంచులు ఉంటాయి. సో వీటన్నిటిలో ఒక సాంగ్ చాలా బాగా అనిపించింది నాకైతే, స్వాతి రెడ్డి సాంగ్. ఆ సాంగ్ చూసిన తర్వాత చాలా ఎంజాయ్ చేశాను. మిగతా ఓవరాల్గా చూసుకుంటే సోసో అనిపిస్తుంది, పెద్ద ఇంప్రెసివ్గా అయితే ఏం అనిపించలేదు నాకైతే. సో థియేటర్కి వచ్చి చూడాలనుకున్న వాళ్ళు సరదాగా వీకెండ్ సరదాగా నవ్వుకోవడానికి మాత్రం రండి. Thank you.
Thank you. అన్న సినిమా ఎలా
సినిమా అయితే చాలా బాగుంది. మొత్తం ఫస్ట్ హాఫ్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ లాస్ట్ సినిమా అయినంత వరకు నవ్వుతూనే ఉన్నాం.
ఓకే,
పగలబడి పగలబడి నవ్వారు అందరూ. ఖచ్చితంగా చూడాల్సిన సినిమా.
మ్యాడ్ వన్ బాగుందా, మ్యాడ్ టూ బాగుందా?
రెండు బాగున్నాయి. వన్ సింగిల్ అయితే స్క్వేర్ డబులే కదా.
సాంగ్స్ ఎలా అనిపించింది?
సాంగ్స్ చాలా బాగున్నాయి అన్న, బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
ఫైవ్కి ఎంత సార్ రేటింగ్?
ఫైవ్ కా నేను ఫోర్ పాయింట్ ఫైవ్ ఇస్తాను అన్న. కంప్లీట్ గా నవ్వుకోవచ్చు, ఫుల్ ఆఫ్ ఫన్.
ఓకే,
అసలు మనీ మనం టికెట్ కి పెట్టే money every penny worth.
Okay, thank you.
You don't miss it.
Samantha సమంత ఎక్కడ ఉంది భయ్యా?
చూడండి, ఉంటుంది మీకు, చూడండి,
చూసిన నేను కూడా. సమంత ఎక్కడ ఉంది?
చూసి చూడండి బ్రో. సెకండ్ హాఫ్ సమంత వస్తుంది చూడండి.
ఏం డైలాగ్ డైలాగ్ చెప్పండి కొంచెం క్లూ కోసం.
అనుదీపు సమంత మంచి పేరు
అనుదీప్ సమంత
వసద్దులే. మ్యాడ్ మ్యాడ్ త్రీలో రిలీజ్ చేస్తారు అది.
మ్యాడ్ వన్ బాగుందా, మ్యాడ్ టూ బాగుందా?
మ్యాడ్ వన్ కొంచెం బెటర్ అనిపించింది నాకు.
ఓకే, సాంగ్స్ ఎలా అనిపించింది దీంట్లో?
ఇది
కొన్ని సాత్ రేట్ కానీ ఐటమ్స్
సాంగ్స్ సాంగ్ సాంగ్స్ అన్ని బాగున్నాయి, ఆల్ the item songs అంతా బాగానే కట్టారు, కానీ కామెడీ అయితే వన్నే బాగుంది.
బోర్ కొట్టినప్పుడల్లా అమ్మాయి వస్తుంది అని అన్నాడు కదా డైరెక్టర్.
అదైతే బ్రో బ్యాక్గ్రౌండ్ లో ఉండే అమ్మాయిలు కూడా అందంగా ఉన్నారు బ్రో, హైలైట్ అది. ఎక్కడ ఎక్కడ పట్టారు కానీ సంతంతా మా అందరు బాగున్నారు, అది మాత్రం నిజం హైలైట్.
ఏం నచ్చింది బ్రో?
నాకా మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా వచ్చి కామెడీ మూవీ అని వచ్చాం, ఆ ఫ్రెండ్షిప్ అంతా పక్కన పెట్టిన కామెడీ మూవీ అని వచ్చాం,
ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది దాంట్లో?
మాటేస్తే గోవా గోవా అన్నారు మూవీలో.
ఒక కామెడీ అని చెప్పి ఇచ్చేసి పోయాడు అంతే.
అన్న ఎన్టీఆర్ బొమ్మ ఎలా చేశాడు?
అది ఎన్టీఆర్ బామ్మర్ది అని తెలిసేలా చేశాడు,
అంటే ఆయనను
ఆయన కొంచెం హైలైట్ చేశారు.
ఎలా అనిపించింది?
Super hit bro.
Mad one బాగుందా, mad two?
Mad two బాగుంది,
మ్యాడ్ టూ బాగుంది. మీకు నచ్చిన సీన్ ఏంటి బాగా?
బాగా కామెడీ బ్రో,
కామెడీ. ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది దాంట్లో?
సూపర్ ఉంది బ్రో. లాస్ట్లో Song super hit,
Songs? Okay, Anudeep గారు వచ్చారు దాంట్లో, ఆయన కామెడీ ఎలా అనిపించింది?
అన్నీ సూపర్ ఉన్నాయి bro. Mad mad two one కంటే టూనే బ్లాక్ బస్టర్ కొట్టేస్తుంది.
ఒక త్రీ కూడా వస్తుంది అంటున్నారు.
త్వరలో వస్తుండొచ్చు.
ఓకే
మ్యూజిక్ అయితే తమన్ అన్న బ్యాక్గ్రౌండ్ కొట్టింది కాబట్టి అది వేరే లెవెల్ బీజిఎం అది.
okay, thank you.
Okay.